చేయడం జరుగుతుంది.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం స్థానిక వెంకటేశ్వర థియేటర్ వద్ద వంగవీటి మోహన రంగా వర్ధంతి పురస్కరించుకుని తణుకు వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి కారుమూరి ఘన నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ రంగా అనే పేరు ఒక్క కాపులకే కాదని అన్ని కులాల వారికి అండగా ఉండే పేరని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల పట్ల వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుని, వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే వాళ్ళ తరపున నిలబడి పోరాటం చేసిన మహా వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అన్ని వర్గాల వారు కూడా అండగా ఉన్న వ్యక్తి. అటువంటి మోహన్ రంగాన్ని మరి లేకపోవటం బాధాకరం అని చెప్పి ఈ రోజు ఆ కార్యక్రమం జరుగుతున్నాం.
ఇక్కడ ఇటువంటి ప్లేస్ లో ఈ విగ్రహం పెట్టించి ఆయన అన్ని ఏర్పాట్లు ఆయనే చేసి వాళ్ళు ఎవరిని మా కులంలో ఎవరిని కూడా ఒక రూపాయి కూడా తీయకుండా కార్మిక నాయకులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎలా అటువంటి మహానుభావుడు ఇప్పుడు జరుపుకుంటున్నామంటే మరి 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 ఒకసారి కార్మిక నాయకులు చేసి మా.